ఈ మందులు మందులకి స్ప్రేకి దాన్ని యూస్ చేస్తూ ఉన్నాయి.
మీరు ఏ రకంగా దీని నుంచి లబ్ధి పొందుతున్నారు అనేది ఒకసారి మీ మాటల్లో చెప్తారా సార్?
అవును సార్. సార్ ఏమీ లేదు, APSA eighty మేము ఒక ఐదేళ్ళు ఇంకా యూస్ చేస్తా ఉన్నామా. రోజు ముందర ఐదేళ్ళు ఇంకా రోజు ఉండేమండి, ప్రాపర్ రోజే ముందు రోజు ఆపద ఇంకా రోజు ఉండేది, దానికి యూస్ చేస్తా ఉండే. పడుకున్నాను అంతా బాగా పనిచేస్తూ ఉండే, స్ప్రే ట్రిప్స్ కంట్రోల్ వస్తూ ఉండే. దీన్ని వేస్తే బాగా అబ్జర్వ్ అయింది చెట్టు మూడు మూడు.
ఈరోజు నేనైతే మన కొడహల్లి విలేజ్ లక్కూరు గ్రామము, మాలూరు తాలూకా, మాలూరు తాలూకు, సో కోలార్ డిస్టిక్లో ఉన్నామన్నమాట.
మాలూరు తాలూకు.
యాక్చువల్లీ ఇక్కడ మన రైతులు ఏమి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్గా మన APSA eightyని యూస్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ వాళ్ళ యొక్క మాటల్లో మనం విందాం. సో వాళ్ళకి వచ్చినటువంటి రిజల్ట్స్ కానీ వాళ్ళు దేనికి వాడుతున్నారు, యాక్చువల్లీ ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు APSA eighty అనేది ఆల్ పర్పస్ అడ్జువెంట్ స్ప్రే అనేసి. సో ఈ ఆల్ పర్పస్ అడ్జువెంట్ స్ప్రే అనేది అన్ని రకాల మందులకి, అన్ని రకాల ఎరువులకి, డ్రిప్పులో కానీ స్ప్రే మందుల్లో కానీ అన్నిటికీ యూస్ చేయడం జరుగుతుంది. సో దీన్ని యూస్ చేయడం వల్ల మనకి కన్సిస్టెన్సీ, పర్సిస్టెన్సీ యూస్ చేస్తే కనుక పెట్టుబడుల్ని తగ్గించుకుంటూ దిగుబడిని పెంచే రకంగా మనము టార్గెట్ చేస్తా ఉన్నాం. సో ఈ యొక్క ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ని మన రైతు ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా టార్గెట్ చేస్తున్నారు. సో వాళ్ళ మాటల్లోనే మనము విందాము. సో ఎస్, నమస్కారం సార్.
సార్ నమస్కారము.
సో మీ పేరు సార్?
సార్ మా పేరు హనుమంతు అనేసి.
ఏ ఏ ఊరు సార్ ఇక్కడ మీరు?
సార్ కోడిపల్లి ఇది, Lakkur post, Malur taluk, Kolar district.
Okay, last five four ఇయర్స్గా మీరు ఈ APSA eightyని యూజ్ చేయడం జరుగుతుంది కదా సార్?
అవును సార్, సుమారు ఐదు.
సో APSA eighty వల్ల మీకు వచ్చినటువంటి బెనిఫిట్స్, మీరు ఏ రకంగా దీని నుంచి లబ్ధి పొందుతున్నారు అనేది ఒకసారి మీ మాటల్లో చెప్తారా సార్?
అవును సార్. సార్ ఏమీ లేదు, APSA eighty మేము ఒక ఐదేళ్ళు ఇంకా యూస్ చేస్తా ఉన్నాము. ఈ మందులు మందులకి స్ప్రేకి దాన్ని యూస్ చేస్తూ ఉంటున్నాయి. రోజు ముందర ఐదేళ్ళు ఇంకా రోజు ఉండే మంది ప్రాపర్ రోజే మంది రోజు ఆపద ఇంకా రోజే ఉండేది, దానికి యూస్ చేస్తూ ఉంటున్నాయి. ట్రిప్స్ కంట్రోల్ వస్తూ ఉండే. దీన్ని వేస్తే బాగా అబ్జర్వ్ అయింది చెట్టు మూలు మూలు పడుకున్నాను అంతా బాగా పనిచేస్తూ ఉండే, బాగా బాగా స్ప్రెడ్ అవుతూ ఉండే.
స్ప్రెడ్ అవుతుంది అంటారు.
కాబట్టి ఇంకా మేము దాన్ని అట్లే కంటిన్యూ చేసుకుని వస్తూ ఉంటున్నాం. ఈ మధ్య పోయిన సంవత్సరం వచ్చి చిల్లర పంటలకి టమాటాలకి దీనికంతాను వేరే వాళ్ళు ఇట్లా కంపెనీ వాళ్ళు చెప్పురి, ఆంబే కంపెనీ వాళ్ళు దీన్ని భూమికి ఇడిచి చూడండి అని. అప్పుడు ఇట్లా సమ్మర్ టైంలోనే నాలుగో నెల ఇరవై తారీఖు పుడిచింటిమి. నార్స్ వస్తే పెడితే చచ్చిపోను అట్లా స్టేజ్లో ఈ అప్సైట్ని భూమికి ఇడిచేసి పుడుస్తుంది.
నార అంటినాక బాగా సుక్కేది ఉంటా ఉండలే మధ్యాహ్నం. వేరే మా తోటని వేరే తోటని వేరే చూస్తే మధ్యాహ్నం పై చూస్తే కన్నా సుక్కిపోయిండు.
Okay okay ఓకే
తిరిగా మార్నింగ్ బాగుండు, సాయంత్రము బాగుండు, మధ్యాహ్నం చూసేకైతా ఉండే.
ఓకే
ఈ APSA eighty ఇడిచినాక ఆ ప్రాబ్లం కనబడలే. అప్పుడు దీంట్లో ఏమో ఉంది అని ఇడిచి మేము చేస్తుంది పది పది దినాలకు ఒక్కితే ఒక లీటర్ ఇడిచేకి స్టార్ట్ చేస్తుంది. సమ్మర్లో బింగే రాలేదు.
ఓకే.
మన సుమారు పది ఏడేళ్ళ గంట సెట్ అయిండే, ఎనిమిది ఇంకా పది అయిండే, బాగుండే. దాన్ని తిరిగి అట్లే ఈ టైం అంటే క్యాప్సికమ్కి యూస్ చేస్తా ఉన్నాము. ఏమే పంట అయినా భూమికి ఇడిచిడిచి రెండో బెడ్కి మూడో బెడ్కి కూడా ఇడుస్తాము. ఇడిచి చేస్తే కొత్త బెడ్లో ఏమొస్తుందో సేమ్ అట్లే పనిచేస్తూ ఉంది.
అంటే మీ ఎక్స్పీరియన్స్లో మీరు డ్రిప్కి యూస్ చేయడం వల్ల చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది సమ్మర్ సమ్మర్ టైంలో అంటారు.
భూమిలో సమ్మర్ టైంలో చాలా బాగా పనిచేస్తూ ఉంది.
ఓకే, సో ఇది మన క్యాప్సికమ్ ఎంత ఉంది సార్ ఇప్పుడు? ఎంత మొలక ఉంది ఇది? ఎంత ల్యాండ్ ఉంది?
సార్ ఇది రెండు ఎకరాలు ఉంది ఇప్పుడు క్యాప్సికమ్.
రెండు ఎకరాలు. ఓకే, సో ఈ రెండు ఎకరాలకి స్టార్టింగ్ నుంచి మీరు యూస్ చేస్తున్నారా?
ఎస్ సార్ సార్ యూస్ చేస్తా ఉన్నాం చేస్తా ఉన్నాం
స్టార్టింగ్ నుంచి యూస్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్ పంట దీనికి?
సార్. ఇది ఇప్పుడు ఇప్పుడు ఒక నాలుగైదు నెలలకు పైన అయిపోయింది. నేను ఒక ఫస్ట్ స్టార్టింగ్ ఒక మూడు నెలలు చేయలే.
ఓకే.
మూడు నెలలు అంటే ఒక వన్ మంత్ ఇంకా చేస్తాను, జనవరి ఇంకా యూత్లు చేస్తాను. దాని ముందర కూలింగ్లో చేయలే.
ఓకే,
చేసింటే బాగున్నామా, ఎండలు పెరిగినాక చేస్తామని చేస్తా ఉండేది. బాగుంది, ఎరువులు అవాయిడ్ అయింది,
దిగుబడి అంతా మీకు చేంజెస్ వచ్చిందా?
చేంజెస్ వస్తుంది.
సైనింగ్ కానీ సరుకు దిగుబడి కానీ అవన్నీ బాగా సపోర్ట్ అవుతుంది.
చేంజెస్ ఏ మైన్ మన ఫర్టిలైజర్స్ ఎక్కువ అడిగేలే.
ఓకే ఓకే
ఇప్పుడు పది కేజీలు ఇచ్చే దగ్గర మేము మూడు ఇంకా నాలుగు కేజీలు ఇస్తా ఉన్నాము. వాళ్ళు ఒక మందుల అంగడి వాళ్ళు పది కేజీలు చెప్తారు డ్రిప్ ఎరువు యాదే కానీ, మేము మూడు కేజీలు అట్లా ఇచ్చుకుంటా ఉన్నాము.
ఓకే ఓకే okay
అది మిగులుతూ ఉంది అప్సైట్ ఇచ్చేదాన్ని. ఇంకా దాని స్ప్రే మందు మామూలు ఆరు దినాలకి ఐదు దినాలు ఆరు దినాలకి ఒక స్ప్రే ఇస్తాము.
ఓకే ఓకే స్ప్రే మందులు సార్?
దానికి ఎనభై ఎంఎల్ వేసి వేస్తాం డ్రమ్కి,
ఓకే, అంటే టూ హండ్రెడ్ లీటర్స్కి ఎనభై ఎంఎల్ ఆప్సైటీని మిక్స్ చేసి యూస్ చేస్తారు.
మిక్స్ చేసి యూజ్ చేసేసేస్తాం
అంటే చాలా మంది చెప్తా అంటారు కదా సార్, ఇది గమ్మ అనేటట్టు, గమ్మ అనుకుంటారా లేదా మీరు ఏమనుకుంటారు? మీ ఎక్స్పీరియన్స్ ఏం చెప్తుంది?
సార్.
<laughs>
ఇది గమ్ముకినా చాలా మంచిదే. ఎలా అంటే మనము చూపించే కాలంలో బాగా చూపిస్తామని కరెక్ట్గా పనిచేసినాం. ఇప్పుడు మనము ఇంకొకరి మీద ఈ లేబర్స్ మీదే అవలంబ కావాల.
ఓకే, అవునులేండి.
వాళ్ళు ఒకతా బాగా పడుతుంది, ఒకతా బాగా పడేలే. ఇది వేసేదాన్ని ఇంకా ఆవరేజ్ అవుతాం.
ఓకే ఓకే
ముందర మనం చూపించేట్లుంటే నువ్వు ఒక చిగురు కూడా వేయకుండా క్లీన్గా చూపిస్తాం. లేబర్ మీద డిపెండ్ అయ్యేదాన్ని ఇంకా యాడ్ మిస్.
అంటే అప్పుడు మీకు మందులు కూడా ఎక్కువ అవసరం పడుతుంది కదా సార్? మనం ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క రెమ్మ చూపించుకొని పోయినప్పుడు మందు కూడా విపరీతంగా ఖర్చు అవుతుంది అనమాట.
అవును,
అయితే ఇప్పుడు లేబర్ని యూస్ చేస్తే కూడా మనకి మందు తగ్గు తగ్గుతా ఉంది, ప్లస్ APSA eighteen వల్ల మనకి మొత్తం మొక్క మొత్తం స్ప్రెడ్ అవుతుంది అంటారు మీరు, కరెక్టా?
మందు మిగులుతా ఉంది. అవును అవును సార్.
ఎస్. అయితే ఇక్కడ మీరు APSA eighty వాడబట్టి ఎన్ని ఏండ్లుగా వాడుతున్నారు సార్?
సార్ మేము ఒక ఐదేళ్ళు ఇంకా మా వాడుతూ ఉన్నాం.
ఐదేండ్లు ఇంకా వాడుతున్నారు. అన్ని పంటలకి వాడినారా మీరు?
రోజుకి మైను అన్ని రోజు కంపల్సరీ అది లేకుంటే ముందు కొడతా ఉండలే.
ఓ సూపర్.
ఇప్పుడును అంతే, ముందు కొట్టేదానికి అది లేకుండా కొట్టేలే.
ఓకే ఓకే
APSA eighty ఉంటేనే ముందుకి కొట్టేది.
ఇప్పుడు మీరు రైతులకు ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు APSA eighty ಬಗ್ಗೆ?
చాలా బాగుంది సార్. ఇప్పుడు వానకాలంలో ఒక అవర్ కూడా క్లే క్లైమేట్ సిక్కేలే. అప్పుడు దీన్ని వేసి కొడతామంటే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, పొనిసేస్తుంది. నువ్వు మామూలుగా అట్లే వేరే గుమ్మలు వేసి కొడితేను మినిమం ఒక రెండు మూడు అవర్లు పైన కావాలా. ఇది ఒక అర్ధ గంట ఏం తిరిగి అట్లే వాన వచ్చేసినా పొనిసేస్తుంది.
Okay
అదొక ప్లస్ పాయింట్ APSA eighty, ఇది చాలా బాగుంది.
okay okay sir, thank you thank you very much.
Okay sir.
Actually sir sir మాటల్లో ఏం అర్థమవుతుందంటే యాక్చువల్లీ APSA eighty యొక్క వర్క్ ఏమి అనేది నేను షార్ట్ గా టూ మినిట్స్ లో మీకు కంప్లీట్ చేస్తాను. APSA eighty అనేది ఆల్ పర్పస్ అడ్జువెంట్ స్ప్రే అంటారు. సో ఈ APSA eighty వచ్చేసి all purpose adjuvant concentrated for plants and crops అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. జనరల్ గా దీన్ని రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి వచ్చేసి మనం వాడే స్ప్రే మందుల్లో కలిపి వాడగలిగితే గనక మనకి కంప్లీట్ గా వాటర్ లో ఉండే వాటర్ సర్ఫెక్షన్స్ అన్ని తీసేసి మనం వాడినటువంటి మందుల్ని ఏదైతే ఉన్నాయో ఆ మందుల్ని పాలు నీళ్ళలాగా మిక్స్ చేసుకొని కంప్లీట్ గా స్ప్రే చేసినప్పుడు మనం ఆ చెట్టు పైన పడినప్పుడు మంచులాగా పడి మొక్క అంతా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మొక్కలేకి ఇమరబెట్టుకుంటుంది అనమాట. ఎప్పుడైతే మనం వాడినటువంటి మందుల్ని పాలు నీళ్ళలాగా మిక్స్ చేసుకుంటుందో అప్పుడు ఏమైతుంది, ఆ నీళ్ళు ఎంత వరకు వెళ్తుందో అంత వరకు కూడా మన మందులు అనేది స్ప్రెడ్ అవుతుంది. సో దాంట్లో ఏమైతే న్యూట్రియంట్స్ మనము యాడ్ చేసి స్ప్రే చేయగలుగుతామో వాటిని కరెక్ట్గా చెట్టుకి అందజేసి దానికి కావాల్సినటువంటి పోషకాలను అన్నింటినీ సకాలంలో సమానంగా అందించడం వల్ల మొక్క అంతలెక్కల కరెక్ట్ దిగుబడి అనేది మనకి ఇవ్వగలుగుతుంది అనమాట. అండ్ అలాగే డ్రిప్ ఎరువుల్లో కూడా ఉపయోగించవచ్చు. డ్రిప్ ఎరువుల్లో ఉపయోగించినప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్ గా మనకి డ్రిప్ క్లోజ్ అవ్వనీదు. ఎందుకంటే వాటర్ సర్ఫెక్షన్ వాటర్ లో గడ్డగట్టే గుణాన్ని తీసేస్తుంది కాబట్టి నీళ్లు నిలబడినా కూడా దాంట్లో ఉండేటువంటి పవర్ అనేది తీసేస్తుంది కాబట్టి మనకి గడ్డ కట్టడానికి అవకాశం ఉండదు, గార కట్టడానికి అవకాశం ఉండదు. అట్ ఏ టైం మనం వాడేటటువంటి ఎరువుల్ని కంప్లీట్ గా క్లీన్ గా మిక్స్ చేసుకునే దానివల్ల ఎక్కడైతే డ్రెంచ్ అవుతుందో ఆ పాయింట్ ఆఫ్ వే నుంచి వేరు వ్యవస్థకు తీసుకెళ్ళిపోతుంది అనమాట. సో మనం వాడే ఎరువు అనేది పైన నిలబడుకోకుండా ఎప్పుడైతే వేరు వ్యవస్థకు తీసుకెళ్ళిపోతుందో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎరువు అనేది ఖచ్చితంగా మనకు మొక్కకు ఉపయోగపడుతుంది. సో that ఇప్పుడు ఇంతకు ముందు మనం APSA eighty వాడక ముందర మన రైతు మాటల్లో కూడా మనం విన్నామన్నమాట. సో ఎరువులన్నీ తగ్గిపోయినాయి సార్, నేను ఎక్కువ వాడడం లేదు అనేసి. కారణం ఏమి అంటే ఈ ఎరువు అనేది మనం వాడేప్పుడు డ్రిప్ లో ఎక్కడైతే డ్రించ్ అవుతుందో అక్కడ మాత్రమే తెల్లగా పౌడర్ లాగా నిలబడిపోయే ఉంటుంది. సో నీళ్లు మాత్రం లోపలికి వెళ్ళేది, ఎరువు అంతా పైన నిలబడేది అనమాట. ఇప్పుడు APSA eighty వాడడం వల్ల ఆ ఎరువుని కంప్లీట్ గా వేరు వ్యవస్థకు తీసుకెళ్ళిపోయి వేరుకు సపోర్ట్ అవ్వడం వల్ల మనకి ఎక్స్ట్రా దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్ ఏ టైము భూమిని.